హలో అండి, ఇక్కడ మా పాప వాళ్ళ ఫ్రెండ్ బర్త్డే సెలబ్రేషన్స్కి వచ్చేసాము. చూడండి ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తుందో వాళ్ళ ఫ్రెండ్స్ అందరితో కలిపి. చాలా వరకు వాళ్ళ క్లాస్మేట్స్ అందరూ వచ్చారు, ఒక చోట గ్యాదర్ అయ్యారు. యాక్చువల్గా బయట వాళ్ళ క్లాస్మేట్స్ని కలవడం తను ఇదే ఫస్ట్ టైం అనమాట. అండ్ డెకరేషన్ అయితే అక్కడ చాలా బాగా చేశారు. ఎంతసేపు చూసినా కూడా చూస్తూ ఉండాలనిపించింది. ఎన్ని పిక్స్ తీసుకున్నామో మేము అక్కడ. ప్రతి ఒక్క దగ్గర కూడా ఒక యూనిక్గా ఒక థీమ్ లాగా అనిపించింది. చాలా బాగుంది ఓవరాల్గా డెకరేషన్. అండ్ అక్కడ వాళ్ళ పాపది ఫిఫ్త్ బర్త్డే అండ్ వాళ్ళ బాబుది ఫస్ట్ బర్త్డే కలిపి సెలబ్రేట్ చేశారనమాట. అందుకే ఆ డెకరేషన్ కొంచెం బాగా చేయించారు. అండ్ ఇక్కడ మా ఫ్రెండ్స్తో కలిపి చాలా ఎంజాయ్ చేస్తుంది వాళ్ళ ఫ్రెండ్స్ తోటి మా పాప. అండ్ ఇక్కడ ఫుడ్ కూడా చాలా వైడ్ స్ప్రెడ్లో పెట్టారనమాట. ఓన్లీ స్టార్టర్స్ ఒక 15 వెరైటీస్ దాకా పెట్టి ఉంటారు. అండ్ మనకి pastries, puffs, spring rolls, Manchuria అలా చాలా వెరైటీస్ పెట్టారు. అన్నీ కవర్ చేయలేకపోయాను, సో కొన్ని కవర్ చేశాను. అండ్ ఇక్కడ చాక్లెట్ ఫౌంటైన్ కూడా పెట్టారు, పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారని. మా పాప అయితే చాక్లెట్ ఫౌంటైన్ చూడడం ఇదే ఫస్ట్ టైం. తను బాగా ఎంజాయ్ చేసింది. కాకపోతే ఎక్కువ తినలేదు, ఒక్కటే తినింది, కానీ ఎంజాయ్ అయితే చేసింది. అండ్ ఇక్కడ బెలూన్స్ తోటి కూడా లైవ్లో మనకి కావాల్సిన షేప్ చేసి ఇస్తున్నారనమాట. అండ్ తను ఒక బటర్ఫ్లై చేయించుకుంది అండ్ ఇంకోటి ఏదో నార్మల్ది. అండ్ ఇక్కడ ఫుడ్ కూడా చూడండి, ఓన్లీ వెజ్ సెక్షన్ ఎంత పెద్దగా ఉందో డిన్నర్ టైంలో. అండ్ నాన్ వెజ్ సెక్షన్ అయితే నేను వీడియో కూడా తీసుకోలేకపోయాను, అంత క్రౌడ్ ఉండే అనమాట. అండ్ లైవ్ దోశ సెక్షన్ కూడా పెట్టారు. ఎలా ఉంది?